రోడ్లు అయితే మొదలు పెట్టేశారు. రోడ్లన్నీ కూడా గుంతలన్నీ పూర్తి చేస్తాము అని చెప్తున్నారు. చాలా చోట్ల గుంతలు డ్రెస్సింగ్ అంటారు. వాస్తవానికి రోడ్లు వేసేటప్పుడు ముందు పాడైపోయిన రోడ్లను పూర్తిగా చదును చేసి నీట్గా డ్రెస్సింగ్ చేసి తర్వాత తారేస్తారు, కంకరేస్తారు, రకరకాల కొన్ని కొన్ని చోట్ల సీసీ రోడ్లు వేస్తారు, ఇవన్నీ జరుగుతాయి. ఆ పనులు మొదలయ్యాయి కొన్ని చోట్ల. అలాగని పూర్తయ్యాయంటే ఎక్కడ పూర్తవలేదు. కానీ టార్గెట్ సంక్రాంతి, పెద్ద ఎత్తున మొత్తం రోడ్లన్నీ పూర్తి చేస్తాం సంక్రాంతికి అన్నారు. కానీ ఇప్పుడు ఆ పనులు అవుతాయా లేదా అనేది పెద్ద సందేహం. నవంబర్ రెండో తారీఖున ఈ కార్యక్రమం మొదలైంది. సంక్రాంతి నాటికి మొత్తం ఫుల్ఫిల్ చేస్తామని చెప్పారు Pawan కళ్యాణ్ చెప్పారు, Chandrababu నాయుడు గారు చెప్పారు. దాదాపు ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలను విడుదల చేశారు దీనికి సంబంధించి. అయితే సంక్రాంతికి ఇప్పుడు రోడ్లు పూర్తవుతాయా లేదనేది పెద్ద కష్టంగా మారుతుంది. ఎందుకంటే మొత్తం పంతొమ్మిది వేల తొమ్మిది వందల పదకొండు కిలోమీటర్ల మేర రహదారులు మొత్తం గోతులన్నీ పూడ్చాలి అని చెప్పి ప్రభుత్వం భావించింది. చాలా రోడ్లు కిలోమీటర్ల మేర గుంతలు పడిపోయినాయి. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో దానికి సంబంధించి టెండర్లు పిలిచారా ఏంటి ఇవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం నవంబర్ నుంచి జనవరి మధ్యలో ఈ పంతొమ్మిది వేల తొమ్మిది వందల పదకొండు కిలోమీటర్ల మేర మరమ్మతులు అయితే పూర్తి చేయాలి అని చెప్పి సర్కార్ అయితే భావిస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆ ప్రభుత్వం పెట్టిన డెడ్ లైన్, ఆ నిర్దేశించిన సమయానికి ఏదైతే ఉందో ఇంకా ఇరవై రోజులు మాత్రమే గడువు ఉంది. అప్పట్లోగా పనులు పూర్తవుతాయంటే కష్టమనే అంటున్నారు. చాలామంది ఎమ్మెల్యేలు కూడా స్వయంగా పర్యవేక్షిస్తున్నారు, పరుగులు పెట్టించి పనులు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే గత ఏడాది రోడ్ల మరమ్మతులకు సంబంధించి చేసిన కాంట్రాక్టర్లకు సుమారు రెండు వందల కోట్ల రూపాయలు బకాయి ఉండిపోయిందట. ఈ డబ్బులు చెల్లిస్తే కానీ కొత్త పనులు చేయమని చెప్పి కాంట్రాక్టర్లు తెగేసి చెప్తున్నారట. అందుకే ముందుకు కదలట్లేదు పనులు అని. ఇప్పటికే ఈ పంతొమ్మిది వేల తొమ్మిది వందల పదకొండు కిలోమీటర్ల మేర మరమ్మతుల కోసం దాదాపు నాలుగు వేల రెండు వందల పది టెండర్లు అయితే పిలిచారంట. కాంట్రాక్టర్లు మాత్రం కొంతమంది ఈ పనులు చేయడానికి టెండర్లు వేసినా సరే బకాయిలు చెల్లించాలి అనే నిబంధన అయితే తెర మీదకు తీసుకురావడం, మరోపక్క ఈ అల్పపీడనం, వాయుగుండం, వర్షాలు, ఈ గోలంతా. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడున్న అప్డేటు డిసెంబర్ మొదటి వారంలో రెండు వేల ఐదు వందల పదకొండు కిలోమీటర్లు, రెండో వారంలో మూడు వేల కిలోమీటర్లు, నాలుగో వారానికి మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు, జనవరి పదిహేను నాటికి మొత్తం ఏడు వేల ఐదు వందల కిలోమీటర్లు పూర్తి చేయాలి అనేది ఒక టార్గెట్. కానీ ఇప్పటి వరకు ఐదు వేల కిలోమీటర్ల మేర మాత్రమే మరమ్మతులు పూర్తయ్యాయి. మరో ఇంకా ఇరవై రోజులు మాత్రమే మిగిలి ఉంది కాబట్టి ఖచ్చితంగా పూర్తిగా పూర్తవుతుందా లేదా అనేది ఒక డౌట్. కానీ బాబు గారు తలుచుకుంటే పూర్తి చేసేస్తారు, Pawan కళ్యాణ్ గారు తలుచుకుంటే అనేది మరి అది జరగాలని ఆశిద్దాం.